BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం ఇనమడుగు సెంటర్లో Inamadugu centre workers welfare association పేరిట ఏర్పాటు చేసుకున్న మినీ ఆటోనగర్ నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెకానిక్ సోదరులు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ 65 మంది కార్మిక సోదరులు తమ కష్టార్జితంతో నిర్మించుకున్న మినీ ఆటోనగర్ భూమి పూజలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇనమడుగు సెంటర్లో 4 లైన్ రోడ్డు విస్తరణ సందర్భంగా షాపులు కోల్పోయి నిరాశ్రులైన నిరుత్సాహపడకుండా అందరూ కలిసి మినీ ఆటోనగర్ నిర్మించుకుంటున్న కార్మిక సోదరులు సమిష్టి స్ఫూర్తిని అభినందించారు. ఇనమడుగు చుట్టుపక్కల ప్రాంతాలలో రైతులకు సంబంధించిన ట్రాక్టర్ల రిపేర్లు, వ్యవసాయ సంబంధిత పరికరాల తయారీతో ఈ మినీ ఆటోనగర్ దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. కోవూరు, విడవలూరు, కొడవలూరు మండల నాయకులు పార్టీలకు అతీతంగా ఇనమడుగు ఆటోనగర్ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఇనమడుగు ఆటోనగర్ అవసరాల కోసం అడిగిన వెంటనే ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు చేసిన విద్యుత్ శాఖ అధికారులకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేశారు. బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఆటోనగర్ కార్మిక సోదరుల కోసం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వ నిధులతో ఆటోనగర్లో రోడ్లు, డ్రైన్లు లాంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. Inamadugu centre workers welfare association ఆధ్వర్యంలో కార్మికులందరూ ఐకమత్యంగా ఉంటూ సమిష్టి కృషితో అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, APSP DCL EE Ramesh Chowdary, tahsildar Nirmalananda Baba, MPDO Sriharireddy, Kovur మండల టీడీపీ అధ్యక్షులు ఎంత మల్లారెడ్డి, టీడీపీ నాయకులు జెట్టి మదన్ రెడ్డి, డిసిఎన్ శ్రీనివాసులు నాయుడు, ఏకసరి వెంకట రమణయ్య, సూరిశెట్టి శ్రీనివాసులు, బీజేపీ నాయకులు రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఈ కార్యక్రమం ఇక్కడ ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు ఎమ్మెల్యే చేశారని, ఏం కాదు, వాళ్ళ కష్టంతో వాళ్ళ కృషితో ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు మన తోడ్పాటు మాత్రమే వాళ్ళకి ఇవ్వగలిగాము. ఎప్పుడైతే ఫోర్ లేన్ రోడ్ అప్పుడు వీళ్ళందరూ నిరాశ్రయులయ్యారో, వీళ్ళందరూ ఆ వృత్తి మీద ఆధారపడి కుటుంబ జీవనం సాగించే వీళ్ళందరూ ఆ షాప్స్ అన్నీ పోయి వీళ్ళకి లేకుండా పోయిందో, ఆ రోజు ఎవరు నిరుత్సాహపడకుండా ఒక కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఒకటే లైన్ మీద ఉండి అదే సంకల్పంతో ఈరోజు ఈ ఆటో నగర్ని ఇక్కడ తిరిగి పునర్నిర్మించుకోవడం నిజంగా ఈ కార్మికులందరినీ అభినందించవలసిన దినం ఇది. కాబట్టి ఇదంతా వాళ్ళ కష్టం, వాళ్ళకి మనము చిన్న చిన్నవి చేశాము. మన నాయకులు దానికి ఎవరైతే వాళ్ళకి సహకారం అందించారో వాళ్ళందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, మనం చెప్పగానే వాళ్ళు ఎలక్ట్రికల్ ఇవ్వడం, అదే ఫైనాన్షియల్ సపోర్ట్, ఫైనాన్షియల్స్ కానీ, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న పార్టీలకు అతీతంగా వాళ్ళందరి వెనుక నడిచి వాళ్ళకి మనము ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పంతో చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు నిరుత్సాహపడకుండా ఇప్పటిదాకా తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ ఆటో నగర్ని ఓపెన్ చేసుకొని వాళ్ళ మొహాల్లో సంతోషం చూడడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి ఎటువంటి, ఇప్పుడే అడిగారు వాటర్ ప్లాంట్ కావాలని, ఫ్యూచర్లో తప్పకుండా చేసి పెడతాం. నా తరఫు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీకు అందరికీ కూడా నేను అండగా ఉంటానని మీకు అందరికీ మాటిస్తున్నాను. కోవూరు నియోజకవర్గ పరిధిలో కోవూరు, విడవలూరు, కొడవలూరు మండల వాసులకు అందరికీ కూడా ఈ ఆటోనగరు ఉండేది ఇంతకు ముందు. ఇప్పుడు కూడా తిరిగి అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని, ఇక్కడ వాళ్ళు పెట్టిన సంకల్పాన్ని విజయవంతం చేయాలని, వాళ్ళందరికీ అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 47. నువ్వేనా ఎట్టొచ్చావు నువ్వు ఇక్కడికి? ముందరే నిలబడుకొని ఉన్నావే.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.